రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికను నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించారు. కమిషనర్ సూర్యతేజ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను స్వీకరించారు. విభాగాల వారీగా engineering 15, housing 24, town planning 11, revenue 2, public health 3, APCOS 1, establishment 2, మొత్తం 58 ఫిర్యాదులను అందుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వివిధ అంశాలపై ప్రజల నుంచి అందుకున్న ఫిర్యాదులు పునరావృతం కాకుండా చూడాలన్నారు. వాటన్నిటికీ నిర్ణీత సమయంలోగా పరిష్కారం అందించాలని సంబంధిత అధికారులను కమిషనర్ ఆదేశించారు. అదేవిధంగా స్వచ్ఛ సర్వేక్షణ్ అభిప్రాయ సేకరణ కోసం నగరంలో vote for web, vote for QR code పోస్టర్లను నగర వ్యాప్తంగా ప్రచారం చేయాలని కమిషనర్ తెలియజేశారు. దేశవ్యాప్తంగా ఉన్నత మున్సిపాలిటీల ఎంపికలో భాగంగా స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ ఉత్తమ ర్యాంక్ సాధించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛ సర్వేక్షణ్ సర్వేలో నిర్దేశించిన 10 ప్రశ్నలకు జవాబులు అందజేసి తమ అభిప్రాయాలను వెలబుచ్చాలని కమిషనర్ కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ నందన్, ఇంజనీరింగ్ విభాగం ఎస్సీ రామ్మోహన్ రావు, ఆరోగ్య శాఖ అధికారి doctor Chaitanya, DCP Padmaja, manager Inayatullah, ఇతర అన్ని విభాగాల అధికారులు, సూపరింటెండెంట్లు, సిబ్బంది పాల్గొన్నారు.
సంస్థ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు ప్రజల నుంచి 43 గ్రీవెన్సెస్ని రిసీవ్ చేసుకోవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా హౌసింగ్కి సంబంధించి 27 గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకున్నాం. అలాగే ఇంజనీరింగ్కి సంబంధించి 7, టౌన్ ప్లానింగ్కి సంబంధించి 7, రెవెన్యూ అను పబ్లిక్ హెల్త్ సంబంధించి ఒక్కొక్క గ్రీవెన్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. ఇంకా కూడా గ్రీవెన్సెస్ చూడటం జరుగుతుంది. ఖచ్చితంగా ఏవైతే మనకి పీజీఆర్ఎస్లో వచ్చిన గ్రీవెన్సెస్ అన్నీ కూడా మనకి విత్ ఇన్ ఎస్ఎల్ఏ అన్నీ ఫినిష్ అయ్యేలాగా, అలానే నెక్స్ట్ పీజీఆర్ఎస్కి వచ్చేటప్పటికల్లా త్వరితగతిన ఇవన్నీ విత్ సాల్వ్డ్ ఇది with 100% satisfaction of the complainant చేసేలాగా అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా చాలా గ్రీవెన్సెస్ మీద ఫీల్డ్ విజిట్స్కి కూడా చాలా మందిని పంపించడం జరిగింది. సో అక్కడ కొన్ని సర్వే చేయడం కానీ, కొన్ని అక్కడ సంబంధించిన సమస్యల గురించి పరిష్కార మార్గం చూపించడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. Nellore నగరంలో స్వచ్ఛ సర్వేక్షణ్ ప్రారంభించడం జరిగింది. మనకి దేశవ్యాప్తంగా స్వచ్ఛ సర్వేక్షణ్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీంట్లో నగరాలన్నిటికీ కూడా స్వచ్ఛత మీద ర్యాంకింగ్ ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో భాగంగా మనకి ప్రతి సిటిజన్ దగ్గర నుంచి కూడా, అంటే నెల్లూరు నగరవాసులు అందరూ కూడా ఈ స్వచ్ఛ సర్వేక్షణలో QR కోడ్ని స్కాన్ చేసి కానీ, లేకపోతే స్వచ్ఛ సర్వేక్షణ్ లింక్ ద్వారా కానీ వాళ్ళ ఫీడ్బ్యాక్ని 10 క్వశ్చన్స్ మీద ఇవ్వాల్సిన అవసరం ఉంది. సో అందరూ కూడా ఈ స్వచ్ఛ సర్వేక్షణలో భాగం అవ్వాలి. మనకి సిటిజన్ పార్టిసిపేషన్ ఎంత ఎక్కువ ఉంటే దాన్ని బట్టి అన్ని ఎక్కువ మార్కులు ఈ మన నగరానికి వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని బట్టి మన ర్యాంకింగ్ కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు కూడా దీనికి టైఅప్ అయి ఉంటాయి. సో ఖచ్చితంగా స్వచ్ఛ సర్వేక్షణలో అందరూ భాగంగా ఉండి మన నగరాన్ని ఒక మంచి నగరంగా తీర్చిదిద్దడానికి తమంతు పాత్ర పోషించాలని, ఆ 10 క్వశ్చన్స్ని కూడా అందరూ ఆన్సర్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you. అది కొన్ని అన్న క్యాంటీన్స్ విజిట్ చేసినప్పుడు అక్కడ కొంచెం అంటే వేసవి వస్తున్న కారణంగా ఇంకొన్ని మెరుగైన సదుపాయాలు కల్పించాలన్న ఉద్దేశంతో రెన్యూబుల్ ఎనర్జీని కూడా వాడి, అంటే ఎయిర్ కండిషన్డ్ ఇది కూడా చేద్దామన్న ఉద్దేశం ఇది ఉంది. దానికి ఆల్రెడీ ఇంజనీరింగ్ వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడ ఆ ఇన్స్టలేషన్ కానీ దానికి కావాల్సిన డ్యూ ప్రొసీజర్ వాళ్ళు చేస్తున్నారు. సో అది అయిన తర్వాత త్వరితగతిలోనే అది అయిపోతుంది. That will not take much time. అది ఈజీగానే అవుతుంది.
సోలార్ బేస్డ్
అనేది రెన్యూబుల్ ఎనర్జీ మీద ప్రభుత్వం కూడా చాలా ఫోకస్ పెట్టింది. సూర్యఘర్ బిజ్లీ యోజన కూడా మనందరికీ రెసిడెన్షియల్ వాటికి ఉండటం జరిగింది. వీటికి కూడా మనకి ఎవ్రీడే రన్ అయ్యే యూనిట్స్ కాబట్టి మార్నింగ్, ఆఫ్టర్నూన్, డిన్నర్ టైంలో రన్ అయ్యాయి కాబట్టి సోలార్ ఎనర్జీ వాడదామని ఉద్దేశం. సో దానికి కూడా ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేస్తున్నాం. అది అయిన తర్వాత ఖచ్చితంగా ఒక్కొక్కటి శాంక్షన్ చేసుకుంటే చేయడం జరుగుతుంది. Thank you.